హాయ్ అన్న, welcome to channel అన్న. ఈరోజైతే కాకినాడ కుంభాభిషేకం మార్కెట్లో ఉన్నామన్న. సంక్రాంతికి ముందుగా మరి ఉప్పాడ ఫిషింగ్ బోట్లు మొత్తం అన్ని మరి ఇక్కడ దిగి అన్న, దిగి మరి ఇక్కడ టోనా ఫిష్ అంటే కన్నుచూరలు మరి చాలా ఎక్కువగా పడ్డాయి. ఈ చేపలన్నీ కలిపి ఇప్పుడు ఎవరి చేపలు వారు మరి వరుస క్రమంలో పేర్చుకొని ఫ్రెండ్స్ చూడండి అన్న, వేలంపాట ఒక్కొక్కటిగా వేసుకుంటూ వస్తున్నారు. ఇది ఈ కాకినాడ కుంభాభిషేకం మార్కెట్ చాలా పెద్దదన్న, చాలా ఫేమస్ మార్కెట్. చూడండి చేపలు ఏ రకంగా మరి టోనా ఫిష్ మరి వరుస క్రమంలో పేర్చారు. మీకు చూపిస్తున్న చూడండి ఎంత క్రమంగా ఎంత వరుసగా అంటే ఎవరి చేపలు వారు పేర్చుకొని ఆ చేపల దగ్గర ఆ ఏటగాళ్ళు కూర్చొని నుంచో ఉన్నారు. మరి ఎదుటి నుంచి ఆప్షన్ జరుగుతుందన్న, అది చూపిస్తాను మీకు. చూడన్న అక్కడ గుంపుగా ఉన్నారు కదన్నా, గుంపుగా చూడండి అక్కడికి వస్తున్నప్పుడు మనం వేలంపాట జరుగుతుందన్న.
ఇదన్నా అన్న అక్కడ ఆక్షన్ జరుగుతుందన్న.
అక్కడ
అక్కడ వేలం పాట వేస్తున్నారు ఒక పద్దు ఒక పద్దును మీరు చూస్తున్నారు కదన్నా, అవన్నీ వేలం పాట వేస్తున్నారు ఒక్కొక్కటిగా.
ఒక్కొక్కటిగా వేలంపాట చేస్తూ కిందకు వస్తున్నారు. వరుస క్రమంలో వేలంపాట జరుపుకుంటూ వస్తున్నారన్న. మరి కాకినాడ కుంభాభిషేకం మార్కెట్ చాలా పెద్దది, ఫేమస్ అన్న. దీనికి ఆనవాళ్ళు ఏంటన్నా చూపిస్తాను మీకు. కుంభాభిషేకం అంటే అక్కడ ఒక గుడి ఉంటుందన్న, ఆ గుడి కుంభాభిషేకం గుడి. సంక్రాంతికి ముందుగా బోట్లను లాగిన అవుతున్నాయి అన్న, ప్రతి బోట్ దిగేస్తున్నాయి. ఇవి కొమ్ములు కోనలు, పెద్ద చేపలు. ఇవి కొమ్ములు కోనలు అన్న, ఒక్కొక్కటి 10,000 అలా రావచ్చు అన్న. ఇప్పుడైతే టోనా ఫిష్ చాలా రేటుగా కొంటారన్న. ఒక్కొక్కటి కేజీ వచ్చి 200 నుంచి 220 రూపాయలు కొంటారన్న కేజీ వచ్చి. ఇవి కొమ్ములు కోనలు, నెమలి కోనలు. కటింగ్ చేస్తున్నారు బ్రదర్ చూడన్న. ఇది ఆప్షన్ అయిపోయి ఆక్షన్ అయిపోయిన తర్వాత కటింగ్ చేస్తున్నారు. మీరు చూస్తున్నదేనా కుంభాభిషేకం గుడి, అదేనా ఇది ఫేమస్ గుడిది.
కుంభాభిషేకం మార్కెట్
మరి చూడండి ఇక్కడే ఎక్కువగా వేలంపాట ఆక్షన్ ఎక్కువ జరుగుతుంది. ఈ యొక్క మార్కెట్ లో దొరకని చేపలు లేదన్నా, అన్ని రకాల చేపలు దొరుకుతాయన్నా. ఎక్కువగా పండు గప్పలు దొరుకుతాయన్న అక్కడ. ఈ కచిడి చేపలు, అలాగే ఇండియన్ సాల్మన్ ఫిష్ కూడా దొరుకుతాయి. చాలా చాలా పెద్ద పెద్ద చేపలు తెస్తారన్న. ఇది బాతు కోనలు అంటే పిగ్ ఫిష్.
ఇవన్నీ
ఆక్షన్ అయిపోయే చేపలన్నా ఇవి. కటింగ్ చేసి ఈ యొక్క సంచిలో పెట్టుకుంటున్నారు మొక్కలు. కొమ్ములు కోన మొక్కల్లోన కటింగ్ చేస్తున్నారు చూడండి. పెద్ద పెద్ద మొక్కలు కట్ చేస్తున్నారు అన్న.
చూడన్న, ఇవన్నీ చేపలే. మరి ఎందుకంటే ఈరోజు మరి మన సముద్రంలో మరి ఎక్కువ వలలు ఉండవు. ఎందుకంటే సంక్రాంతి కనుక ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చేస్తారు. మరి చేపలన్నీ మరి వేలంపాట వేస్తారన్న, వేస్తున్నారు. అలాగే ఇవి స్టిక్కర్లు అంటించినవన్నీ వేలంపాట ఆక్షన్ అయిపోయిన చేపలు. వాళ్ళ వాళ్ళ సావుకారులకు ఉన్న మరి పేర్లు మరి స్టిక్కర్ కింద మరి చేపలు ఆక్షన్ అయిపోయిన చేపల మీద అంటిస్తారన్న స్టిక్కరు. మరి దాని ప్రకారంగా వాళ్ళు చేపలు పట్టిపోతారు. ఇవి బిగ్ సైజు టూనా ఫిష్, ఒక్కొక్కటి 15 కేజీలు, 10 కేజీలు ఉంటుందన్న. చూడండి, ఆక్షన్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది.
ఇవన్నీ ఆక్షన్ అయిపోయిన చేపలు చూడండి, మరి సవరికి వెళ్ళారు.
ఇప్పుడు చాలా చివరికి వెళ్ళిపోయారు. ఆ చివరికి వెళ్ళిపోయారన్న.
సవరించి వస్తున్నారు.
మరి అక్కడి నుంచి మరి ఎదరికి వస్తారు ఆక్షన్ పెట్టుకుంటున్నాం.
ఆక్షన్ అయిపోయిన చేపలు అలా కుప్ప కింద వేసేస్తారు.
ఓకేనా, మన ఛానల్లో ఇప్పుడు చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారన్న.
అలా కుప్ప కింద వేసేస్తున్నారు.
ఇంకా అలాగే ఫాలో చేయండి అన్న.
అలా నేను
మన ఛానల్ ఇప్పుడు ఫాలో చేస్తూ సపోర్ట్ చేయండి అన్న. ఓకేనా, ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు పెడుతూ ఉంటాను. బాయ్ అన్న, బాయ్.
ఇలా కుప్ప కింద వేసేస్తున్నారు చూడండి సార్, ఆక్షన్ అయిపోయిన చేపలు. ఇది మన కుంభాష మార్కెట్.